ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను, నడచినను పడుకున్నను అయ్యా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. అందరం కలిసి పాడదాం. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
దీర్ఘశాంతం ఎలా ఉంటుందో ఒకసారి కంపేరింగ్ చేసుకుందాం. యేసయ్యేమో చాలా దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు, ఆయన చాలా ఓర్పు కలిగి ఉన్నాడు. మరి మన ఓర్పు ఎలాంటిది, మన దీర్ఘశాంతం ఎలా ఉంటుందో ఒక చిన్న మాటలు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహైదు నుండి పదిహేడు వచనాల వరకు చదువు. వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగాను. అతడు అవును ప్రభువా, నేను నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీవే ఎరుగుదవని ఆయనతో చెప్పాను. పదహారవ వచనం. మరలా ఆయన యోహాను కుమారుడైనటువంటి సీమోను నన్ను ప్రేమించున్నావా అని రెండవసారి ఆయనను అడుగగా అతడు అవును ప్రభువా అనెను. ఓకే, ఇప్పుడు ఇప్పుడు పదిహేడవ వచనం చదవండి. మూడోసారి ఆయన ఆ సీమోను కుమారుడైనటువంటి పేతురు ఆ నన్ను ప్రేమించుచున్నావా ఆ అని ఆ అని నన్ను ప్రేమించున్నాను అడిగినందుకు పేతురు, దాన్ని అండర్లైన్ చేసుకోండి. ఏమట, ఏం పడ్డాడట అంటే విసుక్కోవడం. ఓకేనా? వ్యసనపడడం అంటే విసుక్కోవడం. ఏందయ్యా ఈయన ఓసారి అడిగాడు, ప్రేమిస్తున్నావా అంటే అవును ప్రభా అన్నాను. సరే రెండోసారి అడిగాడు, సరే రెండోసారి ప్రభా నేను ప్రేమిస్తున్నాను చెప్పాను. నేను పద్దాకలనా పొద్దుగుకులా పొద్దుగుకులా నన్ను అడిగేది. చూడండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పేతురు దగ్గరికి వెళ్ళి సీమోను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రభువా నిన్నే ప్రేమిస్తున్నాను ప్రభువా అన్నాడట. రెండోసారి యేసయ్య సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే ఒకసారి అలా ఇలా చూసి నెత్తి గోక్కొని అవును ప్రభువా ప్రేమిస్తున్నాను అన్నాడట. మూడోసారి కూడా యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే అప్పుడు వ్యసన పడ్డాడట. ఏ ఎక్కడుందండి దీర్ఘశాంతం ఆయనకి? ఉందా దీర్ఘశాంతం ఉందా? యేసు ప్రభుని యూదా ఆ సైని యూదా ఇస్కరియోతు సైనికులను తీసుకొచ్చి పట్టుకొని యేసు ప్రభుని పట్టుకోవటానికి తీసుకొస్తే ఆ ఇదే సీమోను ఏం చేశాడు? ప్రభువా కత్తి తీసురా నరికేద్దాం నిన్ను. ఏమన్నాడు? ఇదే సీమోను కత్తి తీసుకురండి ప్రభువా నరికేద్దాము. దుడుకు పేతురు అంటారు అందుకే సిమోన్ని. ఓర్పు ఉండదు సిమోన్లో, సహనం ఉండదు పేతురులో, దీర్ఘశాంతము కలిగి ఉండడు పేతురు. ఒకటికి రెండు సార్లు దేవుని బిడ్డలారా అడిగినప్పుడు కోప్పడమాకండి, వ్యసనపడమాకండి. ఎవరైనా సరే రెండు మూడు సార్లు నిన్ను అడిగినా కూడా ఓర్పుతో సమాధానం ఇవ్వండి. అది దేవుని పిల్లల యొక్క లక్షణం. ఒకటికి రెండు మూడు సార్లు నిన్ను అడిగినప్పుడు నువ్వు వ్యసనపడ్డావనుకో, నువ్వు అసూయపడ్డావనుకో, నువ్వు దేవుని బిడ్డగా పిలువబడవు. ఓకే, నువ్వు దేవుని బిడ్డగా పిలువబడవు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనుషుల యొక్క దీర్ఘశాంతం ఎలా ఉంటుందంటే వ్యసన పడేలాగా ఉంటుంది. మనుషుల యొక్క ఓర్పు, ఆ సహనము ఎలా ఉంటుందని అంటే వ్యసన పడేటట్లుగా పేతురు వలె ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలారా వినండి, ఆనాడు మోషే పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళాడా? చెప్పండి, వెళ్ళాడా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు చెప్తారా? ఎందుకు వెళ్ళలేదు చెప్పండి? మనందరికీ తెలిసినటువంటి సత్యం, మధ్యలోనే చచ్చిపోయాడు మోషే అని చెప్పేసి అని అనుకుంటున్నాం. ఓకే, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు, ఆయన వయసు అయిపోయింది, చనిపోయాడు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఒకటే గుర్తుపెట్టుకో దేవుని బిడ్డలారా, మోషే వాగ్దాన భూమికి ఎందుకు చేరలేదు అని అంటే సహనాన్ని కోల్పోవడం వలన, దీర్ఘశాంతాన్ని కోల్పోవడం వలన. ఇదిగో ఆ ఓర్పు లేకుండా దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడటం వలన ఈ రోజున మోషే పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన భూమికి వెళ్ళాల్సినటువంటి వాడు ఆ మనస్సాక్షి కలిగి ఉండి వాగ్దాన భూమికి చేరుకోలేకపోయాడు. చూడండి, సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనాన్ని గమనించండి. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూడండి. నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును అనెను. ఒకసారి వినండి దేవుని బిడ్డలారా, అరణ్య మార్గంలో వెళుతున్నప్పుడు ఒకసారి ఒకసారి దేవుడు ఇదే ప్రజలకు నీళ్లు లేకపోతే, తాగటానికి గుక్కెడు నీళ్లు కరువైపోతే, అప్పుడు మోషే దేవునితో మాట్లాడితే దేవుడు ఏం చెప్పాడు? ఆ బండ దగ్గరికి వెళ్ళి రెండు మూడు సార్లు కొట్టయ్యా, అక్కడ బండను కొడితే ఆ బండలో నుంచి నీళ్ళు ఇస్తాను అని చెప్పేసి దేవుడు మోషేకు చెప్తాడు. కానీ మొదటిసారి మోషే ఏం చేశాడు? బండ దగ్గరికి వెళ్ళి దేవుడు కొట్టమంటే బండను కొట్టలా, బండతో మాట్లాడాడు, బండతో మాట్లాడాడు. బండతో మాట్లాడినప్పుడు ఆ బండ నీళ్ళిచ్చింది. అక్కడ దేవుని మాటను తిరస్కరించాడు మోషే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే సమాజము, ఇదే ఇశ్రాయేలీయుల జనాంగము ఆ అరణ్య మార్గంలో రెండవసారి నీళ్లు ఆ దప్పికైపోయి తాగటానికి నీళ్లు లేకపోతే మోషేను అడిగారు. మోషేను అడిగితే మోషేను మోషే అహరోను దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమని? నీవు ఆ బండ దగ్గరికి వెళ్ళి ఈ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా సమాజముగా పోగు చేసి అక్కడికి తీసుకువచ్చి నువ్వేం చేస్తావో తెలుసా? ఆ వారందరి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడు అన్నాడు. ఇక్కడ రెండు విషయాలు గమనించండి. ఫస్ట్లో ఏమన్నాడు అంటే బండను కొట్టమన్నాడు. సెకండ్ టైం ఏమంటున్నాడు దేవుడు? బండతో మాట్లాడమన్నాడు. అక్కడ చెప్ అక్కడ అక్కడ కొట్టమంటే మాట్లాడాడు, ఇక్కడ మాట్లాడమంటే ఏం చేశాడు? పదవచనాన్ని గమనించండి. తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, బాగా వినండి, ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఏమన్నాడు అక్కడ? ఏమన్నాడండి? ద్రోహులారా. ఎవరిని ఉద్దేశించి ఈ మాట అన్నాడు? ఇశ్రాయేలు. ఎవరు వాళ్ళు ఇశ్రాయేలీలు? ఎవరు ఇశ్రాయేలీలు? దేవుని ప్రజలండి వాళ్ళు. దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు ఇశ్రాయేలీలు. దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుని జనంగా పిలువబడుతున్నటువంటి వారు. దేవుడు తన ప్రజల యొక్క బాధ్యతను మోషేకు అప్పగిస్తే మోషే ఇక్కడ ఏమంటున్నాడు? ద్రోహులారా అంటున్నాడు. ఓకే, మోషే ఈ మాట అంటానికి ఒక కారణం ఉంది. దేవుని ప్రజలను ఈ మాట అంటానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటయ్యా అంటే, నలభై సంవత్సరాలు దేవుని బిడ్డలారా జస్ట్ ఇంకొక రెండు మూడు సంవ రెండు సంవత్సరాల్లో వాగ్దాన భూమికి వెళ్ళిపోతారు. ముప్పై ఎనిమిదవ సంవత్సరం అప్పుడు అంటే ఆ బానిసత్వంలో ఉన్నటువంటి దేవుని ప్రజలను ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చి ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో ఈ మాట వాడాడు, ద్రోహులారా అని. ఎందుకు వాడాడంటే ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎన్నో బాధలు భరించాడు మోషే వీళ్ళ ద్వారా, ఎన్నో అవమానాలు భరించాడు మోషే వీళ్ళ ద్వారా, ఎన్నో సనుగుళ్ళు, ఎన్నో గొనుగుళ్ళు. అయ్యా మోషే, ఏందయ్యా మా పరిస్థితి ఎట్లా చేసావు? ఐగుప్తుల సమాధులు లేవా? ఐగుప్తులో మాకు ఆహారం లేదా? ఐగుప్తులో మాకు నీళ్లు లేవా? అరే ఎడారిలోకి తీసుకొచ్చాం, ఏ నీళ్లు లేవు, తినటానికి పండ్లు లేవు, మాంసం లేదు, ఏదీ లేదు, ఇక్కడ తీసుకొచ్చి చంపటానిగా ఎన్నో రకాలుగా బాధ పెట్టారండి మోషేని. ఎన్నో రకాలుగా అనరాని మాట్లాడినారు మోషేని. అప్పటికి కూడా సహించుకున్నాడు, సహించుకున్నాడు, ఓర్పుతో ఉన్నాడు, సహనముతో ఉన్నాడు, దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. వీరు దేవుని ప్రజలు అని భావించి తన ప్రజలను ఏం ఒక మాట కూడా పన్నెత్తకు పన్నెత్తి మాట కూడా అనకుండా వారిని నడిపించాడు. అయితే ఇక్కడ సహనాన్ని కోల్పోయినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తుంది. దేవుని ప్రజలను తిట్టేశాడు. దేవుని ప్రజలని ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా? మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రను బండను కొట్టగా, ఇక్కడ ఏం చేశాడు? మోషే చెయ్యెత్తి ఆ బండ తీసుకొని ఏం చేశాడు? రెండు మార్లు కొట్టాడు. ఏమండి, మాట్లాడమన్నాడా కొట్టమన్నాడు? ఇక్కడ మాట్లాడమన్నాడా కొట్టమన్నాడా? మాట్లాడమన్నాడు బండతో. కానీ మోషే చేసిన పని ఏంటో తెలుసా? కొట్టాడు. అంటే తన ప్రజల ముందు దేవుని మహిమను మోషే అక్కడ వారికి చూపించలా. కోపంతో రగిలిపోయాడు. రగిలిపోయి వారిని తిట్టాడు. తిట్టిన తర్వాత ఆ కోపముతో, ఆవే ఆవేశముతో, ఆ సహనము కోల్పోయి బండ దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సినటువంటి మోషే బండను రెండు సార్లు కర్రతో కొట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అందుకే దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు మోషే విషయంలో. అందుకే దేవుడు మోషే విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. పన్నెండవ వచనంలో, అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. ప్రభు స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. విన్నారండి? దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటా డిసిషన్ అంటే, వీరిద్దరికీ కూడా ఇక పాలు తేనెలు ప్రవహించు దేశానికి నో ఎంట్రీ, ఇక మీరు వెళ్ళలేరు. ఇక మీరు వాగ్దాన భూమికి చేరుకోలేరు. నేను చెప్పింది ఏంది, మీరు చేసింది ఏంటి? నేను మాట్లాడమంటేనేమో కొట్టారు, కొట్టమంటేనేమో మాట్లాడారు. ఇక ఎక్కడ నా మహిమను నా ప్రజలు ఎలా తెలుసుకుంటారు? నా మహిమను వాళ్ళు ఎలా చూస్తారు అని దేవుడు మోషేను కానీ అహరోనును కానీ వాగ్దాన భూమికి చేరనీయకుండా దేవుడు ఆపినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దానికి గల కారణము మోషే సహనాన్ని కోల్పోవడం వలనే, మోషే ఆ దీర్ఘశాంతాన్ని కోల్పోవడం వలనే, మోషే ఆ ఓర్పు లేకుండా ఉండటం వలనే ఈరోజు వాగ్దాన భూమికి చేరుకోలేకపోయాడండి. కాబట్టి దేవుని బిడ్డలారా వినండి, ఈ రోజున నిత్య రాజ్యం అనేటువంటి పరలోకములో, ఆ నిత్య రాజ్యములో నిత్య నివాసినటువంటి యేసయ్యతో యుగ యుగాలు మనము ఉండాలి అని అంటే దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనకు ఓర్పు, సహనము, దీర్ఘశాంతము అది మనకు అవసరం. అది మనకు అవసరమని ఈ వాక్యం ద్వారా ప్రభు చెప్తున్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను, వినండి. యోబు తెలుసా మీ అందరికీ? తెలుసు కదా, అయ్యగారు చాలాసార్లు చెప్పుంటాడు మీకు కదా. యోబు, దేవుని బిడ్డలారా, యోబు లాంటి దీర్ఘశాంతము నాకున్నది అన్నోళ్ళు చేతులు ఎత్తండి చెప్తాను. యోబు లాంటి సహనము నాకున్నది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏందండి, ఎవరు లేరా? అట్టయితే రెండంతల ఆశీర్వాదాలు మీరు అందరు కోల్పోయినట్లే. ఇది వాస్తవం. రెండంతల ఆశీర్వాదాలు మనం కోల్పోయినట్లే. ఎందుకంటే యోబు ఎంత దీర్ఘశాంతుడో, ఎంత ఓర్పు కలిగిన వాడో, దేవుని మాటకు ఎంత భయపడేటువంటి వాడో, దేవుని వాక్యానికి ఎంత లోబడేటువంటి వాడో, దేవునికి ఎంత భక్తి కలిగినటువంటి మార్గాన్ని ఎంచుకొని భక్తి కలిగినటువంటి జీవితాన్ని ఎలా కలిగి ఉన్నాడో మనందరికీ కూడా తెలుసు కదా. బిడ్డల్ని పోగొట్టుకున్నాడా? సంపదను పోగొట్టుకున్నాడా? ఆస్తులను పోగొట్టుకున్నాడా? పని వాళ్ళను పోగొట్టుకున్నాడా? సమస్తాన్ని పోగొట్టుకున్నాడా? స్నేహితులను పోగొట్టుకున్నాడా? ఒక్క రోజులో అన్నీ కూడా పోగొట్టుకున్నాడు. వినండి దేవుని బిడ్డలారా, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మన బిడ్డలు ఏదైనా ఏదైనా మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తే తల్లిదండ్రులుగా పిలువబడుతున్నటువంటి మనము మన ప్రాణం ఎలా కొట్టుకులాడుద్దండి? ఎలా కొట్టుకులాడుద్ది? అల్లాడిపోతాం. ప్రభువా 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 అని చెప్పేసి ఎంతో బాధపడిపోతాం. మరి అలాంటిది ఏడుగురు కుమారులు, ముగ్గురు కూతురులు, పది మంది సంతానము, ఊజు దేశమందు ఆయనంత ధనవంతుడు మరొకరు లేరు అని వాక్యంలో బోధిస్తుంది. ఇంకో విషయం తెలుసా? ఈ యోబు మోషే కంటే ముందున్నవాడు. యోబు మోషే కంటే ముందున్నటువంటి వాడు.
సో దేవుని బిడ్డలారా గమనించండి, మరి యోబు ఇంత దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు కాబట్టి, ఇంత ఓర్పు కలిగి ఉన్నాడు కాబట్టి, ధనం పోయినా, బిడ్డలు పోయినా, సంపద పోయినా, ఆస్తులు పోయినా, నష్టము కలిగిన, గౌరవము మంటపాలైపోయినా, చివరికి భార్య కూడా వదిలేసి వెళ్ళిపోయినా అన్నీ సహించాడు. కారణం దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు యోబు. ఆయన దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఈ రోజున రెండంతల ఆశీర్వాదాలు యోబు పొందుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. మరి ఈరోజు మనం ఉందాం అలాగా? ఉండగలుగుతాం అలాగా? కష్టం. ఇప్పుడు ఈ జనరేషను అంత ఓర్పు కలిగి ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి జనరేషను అంత సహనము, అంత దీర్ఘశాంతము కలిగి ఉండేటువంటి అవకాశము లేదు. కానీ బైబిల్ చెప్తుంది, యేసయ్యను అనుసరించేటువంటి వారు తప్పకుండా దీర్ఘశాంతము కలిగి ఉండాలనే వాక్యం బోధిస్తుంది.